హాయ్, హలో, నమస్తే, welcome to VMD news. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు Odela Nareshతో ఉన్నామండి. సో Odela Naresh అనగానే చాలామందికి తెలుసు. Odela Naresh ఒక వికలాంగుడు. వికలాంగుడు అయినా కూడా ఏ మాత్రం అంటే బాధపడకుండా ధైర్యంతో ఒక ముందడుగైతే వేసి వేములవాడ, ప్రజెంట్ అయితే వాళ్ళదైతే గర్షకుర్తి, అక్కడి నుంచి వేములవాడ వచ్చి ఒక అద్దెకు రూమ్ తీసుకొని వేములవాడ దేవస్థానంలోనైతే ఒక బ్యాగ్స్ సేల్ చేస్తూ ఉంటాడండి. అంటే కొంతమంది ఎందుకంటే కొంచెం వికలాంగులు అయినా కూడా కొంచెం నేనేం పని చేయలేను, నాతో ఎవరు మాట్లాడరు అని చాలా నిరాశ చెందుతారు. కానీ నరేష్ అలా ఏ మాత్రం కూడా ఆధైర్యపడకుండానైతే తన కాళ్ళ మీద నేను బ్రతకాలి, మా కుటుంబ భారం అంతా తన పైన ఉంది కాబట్టి అమ్మా నాన్న కూడా చూసుకోవాలి. అమ్మా నాన్న వాళ్ళు కూడా వృద్ధులు, వాళ్ళు కూడా ఎలాంటి పని కూడా చేయకుండా ఇప్పుడు ఈ నరేష్ పైననే ఆధారపడి ఉన్నారు కాబట్టి నరేష్ కూడా నా అమ్మా నాన్న చూసుకోవాలి, నేను ఏదో ఒకటి చేసి ఒక జాబ్ సంపాదించుకోవాలి. అలాగే నేను కూడా నాతో పాటు నేను ఇలా ఉన్నాను వికలాంగుడిని, నాలాగే చాలామంది ఉంటారు. బట్ వాళ్ళు కూడా నాలాగే బాధపడతారు కావచ్చు. వాళ్ళకి ఎలాంటి కొంచెం ధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రం తనైతే తనకు తోచిన సహాయం కూడా చేస్తున్నాడండి. తన దగ్గర ఎంత ఉంటే అంత అన్నదాన కార్యక్రమాలు కానీ, ఏంటి కరోనా టైంలో మాస్కుల పంపిణీ, ఫ్రూట్స్ల పంపిణీ, ఎవరి బర్త్డే అయినా కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు. సో ఎవరు చేస్తారండి ఈ మధ్యకాలంలో? ఎవరైనా ఉన్నారా? మన దగ్గర ఇప్పుడు మనం మంచిగా ఉన్నా కూడా 10 రూపాయలు పెట్టడానికే మనం ఆలోచిస్తాం. కానీ తను వికలాంగుడు అయ్యుండి కూడా నలుగురికి మంచి చేసే గుణం అయితే తన దగ్గర ఉందని చెప్పి చెప్పొచ్చు. సో ఇప్పుడు మనతో పాటు ఉన్నాడు. ఒక్కసారి నరేష్తో కూడా మాట్లాడదాము, తన బాధ ఏంటి. నిజంగా చెప్పాలంటే చాలా రోజుల నుంచి కూడా అంటున్నాడు, నేను అక్క నాకు చాలా బాధ అవుతుంది అక్క, నేను అమ్మ నాన్న కూడా చూసుకోవాలి, ఇప్పుడు నన్ను నేను చూసుకోవాలి, నేను వికలాంగుడు అయ్యుండి కూడా నేను నలుగురికి సహాయం చేస్తున్నాను, నన్ను ఎవరు కూడా గుర్తించడం లేదు, నాకు ఈ అసలు ఎవరిని కలవాలో కూడా అర్థం కావడం లేదు, ఒంటరివాడిని అయిపోయిన అక్క అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒక్కసారి మనం నరేష్తో మాట్లాడదాము, తన బాధను కూడా మనం విందాం.
సో ఇప్పుడు మనతో Odela Naresh ఉన్నాడు. ఒక్కసారి మనం వారితో మాట్లాడదాము. తన కష్టాన్ని అంతా నేను చెప్పుకోవాలి అక్క, నా బాధ కూడా ఎవరు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నాడు. ఒక్కసారి మనతో మాట్లాడదాం. ఇక్కడే ఉన్నాడు. ఒక్కసారి మాట్లాడితే తన బాధ ఏంటిది అనేది కూడా మనకు అర్థమవుతుంది కాబట్టి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. తను ఒక మారుమూల ప్రాంతం గర్షకుర్తి నుంచి అయితే ఇక్కడ దాకా వచ్చిండు మనల్ని కలవడానికి. ఒకసారి మనతో మాట్లాడితేనే తన గురించి మనకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. హాయ్ నరేష్.
అక్క.
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నా.
బాగున్నావు. సో చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? అమ్మా నాన్న ఎక్కడ ఉంటారు? మీ ఊరు ఎక్కడ?
మాది కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షగుత్తి గ్రామం. మాది చాలా నిరుపేద మధ్యతరగతి కుటుంబం. మాది చాలా నిరుపేద మధ్యతరగతి కుటుంబం. మాకు ఇప్పటి వరకు ఇల్లు లేదు. మా నాన్న మా తాత ముత్తాతలు సంపాదించిన ఇంట్లోనే, పెంకుటి ఇల్లు ఇంట్లోనే ఉంటున్నాము.
అంటే ఇంటి దగ్గర పెంకుటిల్లు అంటే ప్రాపర్ మొత్తం అక్కడేనా, గర్షకుర్తేనా?
మాది గర్షగుర్తే. గర్షగుర్తే కానీ మా నాన్నకు ముగ్గురు అన్నదమ్ములు. ఆ ముగ్గురు అన్నదమ్ముల వల్ల ఆ పెంకుటి ఇంట్లో ఉంటున్నాము.
ఓకే, అంటే మీకు వచ్చిన వాటా, అమ్మా నాన్నకు వచ్చిన వాటాలో, అమ్మా నాన్నకు వచ్చిన వాటాలో మీరు ఉంటున్నారు.
అంటే అమ్మ మా తాత ముత్తాతలు సంపాదించిన వల్ల ముగ్గురు అది ఒక్కటే ఇంట్లో.
ఆహా, ఓకే ఓకే, అర్థమైంది. అంటే ఒకటే ఇంట్లో మీరు ముగ్గురు ఉంటున్నారు.
ఒకటే ఇంట్లో ముగ్గురు ఉంటున్నారు. మా నాన్న మా తాతను మా నానమ్మను చాదలేక వాళ్ళను ఇబ్బంది పెట్టి వాళ్ళు వేరే ఊర్లో వెళ్ళి సెటిల్ అయిపోయారు. ఆ బరువు బాధ్యత అంతా మా కుటుంబానికి అప్పచెప్పారు. మేమే వాళ్ళను చాది దాన ధర్మాలు కూడా మేమే చేశాము. అట్లా చేసినందుకు ఆ ఇల్లు పూరి గుడిసే మాకు ఇప్పుడు ఆ ఇంట్లో ఉంటున్నాము.
ఓకే, అమ్మ నాన్న ఇప్పుడు ఏం చేస్తుంటారు?
మా అమ్మ నాన్న వృద్ధులు అయిపోయారు. మొత్తం కుటుంబం అంతా నా మీదనే భారం ఉంది.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మా తమ్ముడు, నేను, అక్క. నేను వికలాంగుడిని, నేను పుట్టుక సందే వికలాంగుడిని. మా అమ్మ నాన్న మొత్తం వృద్ధులు అయిపోయారు. వాళ్ళని పోషిద్దామంటే నాకు ఏ ఏ ఉపాధి కూడా లేదు. నేను డిగ్రీ ఐటీఐ వరకు చదువుకున్నాను. ఐటీఐ నెంబర్ 1 టాప్లో కూడా విజయం సాధించాను. 2011 నుండి ఇప్పటి వరకు ఉద్యోగం కోసం కాళ్ళు చేతులు అరిగే వరకు ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్కి అయినా, ఎన్నిసార్లు సీఎం క్యాంప్ ఆఫీస్కి అయినా, ఎన్నిసార్లు మంత్రి గారి దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, ప్రజాప్రతినిధుల దగ్గరికి చాలాసార్లు నా గోడును వెళ్ళ తీసుకున్నా కానీ ఏ మాత్రం కూడా కనికరం చూపడం లేదు. ఇప్పుడు కూడా నాకు అప్పుడప్పుడు బతకాలనిపిస్తలేదు.
అక్క ఉందన్నారు కదా, అక్కకు మ్యారేజ్ అయిపోయిందా?
మా అక్కకు 2013లో మ్యారేజ్ అయిపోయింది. అప్పు చేసి 6-7 లక్షల అప్పు చేసి ఒక నల్గొండ గుట్ట పైన చేశాము. ఆ అప్పు తీర్దామన్నా కానీ ఇప్పటి వరకు డబ్బులు లేక నా ఉపాధి లేక మా కుటుంబాన్ని ఎలా పోషించాలి, మా అక్క అప్పు ఎలా తీర్చాలి అన్న ఆలోచనతోని రాత్రనక పగలనక టెన్షన్లతోని నేనే పేషెంట్ని అయిపోతున్నాను.
ఇప్పుడు నాన్న ఏం చేస్తాడంటే, నాన్న ఏమైనా పని చేస్తాడా? ఆ నాన్న ఉన్న అమ్మ ఇంటి దగ్గర వృద్ధులే అంటున్నావు, అంటే వాళ్ళు ఏమైనా పని ఇంటి దగ్గర వాళ్ళకి తోచిన ఏమైనా పని చేస్తున్నారా లేకపోతే ఖాళీగానే ఉంటున్నారా?
మా నాన్న అమ్మ వృద్ధులు, వాళ్ళు కూర్చున్న కాడ అదొకటి ఒకటి పని చేసుకుంటూ ఉన్నారు. ఈ అట్టే ఖాళీ కూర్చుంటే లేని లేని ఆలోచనలు, లేని లేని మైండ్ ఖరాబ్ అవుడు, ఈ టెన్షన్లు అవుడు అని ఇంట్లో ఏదో కూర్చున్న కాడ ఆ పని ఈ పని ఇంట్లో హోమ్ మేకర్గా పని చేస్తున్నారు.
సో తమ్ముడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
తమ్ముడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అతని కాలేజ్ డబ్బులకైనా ఫీజు డబ్బులకైనా కానీ మా తమ్ముని పోషిద్దామన్నా కానీ నేనే ఇంటికి పెద్ద కొడుకును. మా తమ్ముని కూడా నేను పోషించలేక, చిన్న వయసు మా తమ్ముంది, మా తమ్ముని చిన్న వయసు కాబట్టి మా తమ్ముని కూడా నేనే చూసుకోవాలి కాబట్టి, ఇంటికి పెద్ద దిక్కైనా నేనే చూసుకోవాలి కాబట్టి నా తమ్ముని కూడా నా ఫ్యామిలీని కూడా చూసుకోలేకపోతున్నాను.
ఇప్పుడు ఇంటికి మొత్తము నువ్వే బాధ్యత వహిస్తున్నావు అన్నట్టు. అమ్మా నాన్నని చూసుకోవాలి, ఇటు తమ్ముని చూసుకోవాలి, అక్క కూడా వస్తే కూడా అక్క బావ వస్తారా? వచ్చినా కూడా మొత్తం వాళ్ళని మీరు నువ్వే చూసుకోవాలి. మొత్తం కంప్లీట్గా ఇంటి బాధ్యత మొత్తం నువ్వే చూసుకుంటావు అన్నమాట.
ఇంటికి చుట్టాలు వచ్చినా, ఇంటికి మా అక్క వచ్చినా, ఎవరు వచ్చినా, ఇంటికి ఎవరైనా సంథింగ్ ఏమైనా ఫ్యామిలీ పర్పస్గా అత్తమ్మ మామయ్య వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా మొత్తం ఇంటికి పెద్ద దిక్కు కాబట్టి నేనే చూసుకోవాలి. వాళ్ళు మా అమ్మ నాన్న ఏం పని చేయరు. వాళ్ళు వచ్చినప్పుడు ఏదో కొద్ది గొప్పల వాళ్ళకు ఛాయో టిఫినో అదో ఏదో అయినా కానీ ఇంటికి పెద్ద దిక్కు అయినా నేనే చూసుకోవాలి కాబట్టి నాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే నా కుటుంబాన్ని పోషించుకుంటూ మా వచ్చిన బంధువులను కూడా ఏదో కొద్ది గొప్పలా చూసుకుంటా అని అనుకుంటున్నాను.
ఉద్యోగం అంటే ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఇప్పుడు ఏం చేస్తున్నావు నరేష్?
నేను వేములవాడ దేవస్థానంలో గత 2016 నుండి ఇప్పటి వరకు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఆ సేవా కార్యక్రమాలు చేయడం వల్ల నాకు మొన్న రీసెంట్గా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది.
ఓ సూపర్.
అది కాకుండా నేను చిన్న చిన్న కూలీ పని చేసుకుంటూ బ్యాగ్స్ సేల్ చేస్తూ దేవస్థానంలో చాలాసార్లు లడ్డు కౌంటర్లో కూడా పనిచేశాను. ఇప్పుడు నేను బయట బ్యాగ్స్ సేల్ చేసుకుంటూ నా కుటుంబాన్ని పోషిస్తున్నాను.
అంటే 2016 నుంచి గుడి మీద నువ్వు బ్యాగ్స్ సేల్ చేస్తున్నావు.
ఈ బ్యాగ్స్ సేల్ చేస్తున్న సందర్భంలో నాకు వచ్చిన కొంత డబ్బుతో, చాలా ఎక్కువ కాదు తక్కువ కాదు, రోజుకు 350 నుండి 500 రూపాయల డబ్బుతో నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇటు సేవా కార్యక్రమాలు చేయాలి. చాలామంది అంటారు సేవా కార్యక్రమాలు చేస్తే ఎన్ని లక్షలు వస్తున్నాయి, ఎన్ని కోట్లు వస్తున్నాయని చాలామంది అంటున్నారు. అవి వాళ్ళకు ఆ బాధ తెలియదు. అసలు 300 నుండి 500 వరకు ఎవరు కూడా అంత తక్కువ డబ్బు సంపాదించరు.
అయినా కానీ నేను అంత 350, 400 రూపాయల డబ్బుతోని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. ఇటు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాను. ఈ సేవా కార్యక్రమాలు చేయడం వల్ల నా కుటుంబం కూడా ఈ డబ్బు సరిపోతలేదు. నాకు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని పోషించుకుంటానని నేను ఈ టీవీ ముఖంగా కోరుతున్నాను.
సో ఇప్పుడు నువ్వు ఎట్లాగో గుడి మీద సేవా కార్యక్రమాలు చేస్తున్నా అంటున్నావు, తర్వాత బ్యాగు సేల్ చేస్తున్నా అంటున్నావు. నిజంగానేనా ఏమన్నా అంటే సేవా కార్యక్రమాలు చేస్తే నీకు ఎవరన్నా దాతలు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా ఇస్తున్నారా, లేకపోతే నీ ఓన్ ఖర్చుతోనా? ఇప్పుడు బ్యాగ్ సేల్ చేస్తే మాత్రం ఎంత వస్తుంది చెప్పు? మినిమం ఎంత ఉంటుంది నీకు బ్యాగ్ సేల్ చేస్తే?
నాకు బ్యాగ్ సేల్ చేస్తే మినిమం 350 నుండి 450 వరకు వస్తుంది.
ఒక్కరోజు?
ఒక్క రోజుకు. ఆ వచ్చిన డబ్బుతోనే ఎవరైనా అనాథలుగా ఉంటే, ఎవరైనా బాధ కొద్ది ఉంటే, ఎవరైనా నా లెక్కనే దుఃఖం కొద్ది ఉంటే ఆ వచ్చిన కొంత డబ్బుతోనే నేను ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నాకు ఏ ట్రస్ట్ ద్వారా కానీ ఎవరు కూడా నాకు ఒక్క సాయం కూడా చేయలేదు. నాకు ఇలా సంపాదించిన దానిలోనే 10 మందికి సాయం చేస్తున్నాను. చాలామంది ఎంత సంపాదిస్తున్నావు ఏం కథ అని చాలామంది అనుకుంటున్నారు, వాళ్ళకు తెలియదు. ఈ సేవా కార్యక్రమాలు చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు నేను బతుకుడు కష్టంగా ఉంది కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి చేయలేకపోతున్నాను.
వచ్చే 200, 300, 350 రూపాయలు ఇప్పుడు మీ కుటుంబ భారాన్ని అంతా నువ్వే చూసుకోవాలి. అలాగే ఇప్పుడు సేవా కార్యక్రమాలు చేస్తా అంటున్నావు, ఇంట్లో అసలు ఎలా సరిపోతుంది మీకు?
నా ఇంట్లో ఈరోజు ఇప్పుడు వారం 10 రోజుల నుండి కారం ఉంటే ఉప్పు ఉంటలేదు, ఉప్పు ఉంటే కారం ఉంటలేదు. నా కుటుంబం చాలాసార్లు కరోనా ఫస్ట్ టైంలో, సెకండ్ టైంలో చాలా రోడ్డు పాలు అయిపోయింది నా కుటుంబం. నా బోళ్ళు బోకలు మొత్తం తీసుకుపోయి బయట వారేసారు. కిరాయి ఇంట్లో ఉన్నాము. అప్పుడు ఇల్లు రెంట్ కూడా కట్టుకోలేకపోయేసరికి ఆ ఇంటి ఓనర్ వచ్చి మొత్తం బోళ్ళు బోకలు అన్నీ చెల్లా చెదరం చేసి, మీరు కిరాయి కడతారా లేకుంటే మొత్తం బోళ్ళు బోకలు అన్నీ తీసి పారేయని అన్నారు. చాలాసార్లు రోడ్డు పాలైంది. ఆ కరోనా టైంలో కూడా నాకు ఎవరు కూడా ఏం సాయం చేయలేదు. అడక్క తినే పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు కూడా మా కుటుంబం ఏ రోజు కూడా బాగుపడలేదు. ఏ రోజు మీకు అంతా మా మీద డౌట్ ఉంటే మా గర్షకుర్తి కానీ వేముల వాళ్ళు కానీ ఎవరైనా ఎంక్వైరీ చేయండి, నో ప్రాబ్లం. ఇప్పటికి కూడా మా కుటుంబం రోడ్డు పాలన్నట్టే బతుకుతున్నాం. ఏమాత్రం కూడా మా కుటుంబంతో కానీ నా ఫ్యామిలీతోని ఏ రోజు కూడా సంతోషంగా లేను. దసరాకు లేను, దీపావళికి లేను, సంక్రాంతికి లేను, ఉగాదికి లేను. ఏ రోజు కూడా నా కుటుంబంతో ఫ్రీగా కానీ ఎప్పుడు కూడా సంతోషంగా లేను. మా తల్లిదండ్రులతో ఎప్పుడు కూడా సంతోషంగా ఎన్నడూ లేను. ఇప్పటికి కూడా నాకు సంక్రాంతి అని లేదు, ఉగాది అని లేదు, దీపావళి అని లేదు, దసరా అని లేదు. ఏ పండుగ రోజు కూడా నా కుటుంబంతో హ్యాపీగా ఉన్న రోజులే లేవు. ఈ రోజు వరకు కూడా మొన్న వినాయక చవితి, వినాయక నవరాత్రోత్సవాలు కూడా నా కుటుంబంతో కూడా ఏ రోజు కూడా సంతోషంగా ఉన్నట్టు అయితే అనిపిస్తలేదు. నా ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలంటే నాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఉండాలి. ఉద్యోగం లేకపోయేసరికి నా కుటుంబంతో కూడా చాలా దుఃఖంతో ఉన్నాను, చాలా బాధతో ఉన్నాను. అసలు నేను బతికి ఉండడం కూడా కష్టంగా అని అనిపిస్తుంది నా ఫ్యామిలీతో. నా ఫ్యామిలీతో సంతోషంగా లేనప్పుడు నేను బతికి ఉండడం ఎందుకని చాలాసార్లు అందరు అంటున్నారు, ఏమైంది నరేష్ మూడాఫ్లు ఉన్నావు, మూడాఫ్లు ఉన్నావు అంటే నేను చెప్పుకుంటే నా పరిస్థితి బాగాలేదని చెప్పి ఎవరితోని ఏం చెప్పక సైలెన్స్గా నా బాధకు నేనే ఒత్తుకొని చనిపోయేంత పరిస్థితి అయిపోయింది. ఏం చెప్పుకోలేకపోతున్నాను. నా కుటుంబాన్నే పోషించలేకపోతున్నాను ఇప్పుడు.
అంటున్నావు జాబ్ ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నావు? ఇప్పుడు ఐటీఐ?
నేను డిగ్రీ ఐటీఐ వరకు చదువుకున్నాను. ఐటీఐ నెంబర్ 1 టాప్లో ఉన్నాను.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు జాబ్ కోసం ట్రై చేస్తున్నావా ఎక్కడైనా కంపెనీలో కానీ? ఇప్పుడు అంటే ఏ విధంగా నువ్వు ఏ రకమైన జాబ్ కావాలనుకుంటున్నావు? అంటే టెంపుల్ మీద ఇప్పుడు నువ్వు టెంపుల్ మీద బ్యాగ్ సేల్ చేస్తున్నా అంటున్నావు. 2016 నుంచి టెంపుల్ పైన నేను ఒక బ్యాగ్ సేల్ చేస్తున్నా అంటున్నావు. ఇంత స్టడీ అంటే ఇంత చదువు చదివి నువ్వు జాబ్ కోసం ఎందుకు అప్లై చేయలేవు?
నేను 2011 నుండి కూడా అనేక రకాల పోటీ పరీక్షలు రాస్తున్నాను. మొన్న కూడా గ్రూప్ 4 రాశాను. 10 మార్కులు, ఓన్లీ 10 మార్కులల్లా నా విజయం దక్కలేదు. ఆ 10 మార్కులు నాకు ఇట్లా యాడైతే నా కుటుంబం బంగారం బంగారం అవుతుండే. చాలా రకాల పోటీ పరీక్షలు రాశాను, చాలా ఎగ్జామ్స్ రాశాను, చాలా రకాలుగా చదువుకున్నాను, కష్టపడ్డాను. కానీ ఏ రోజు కూడా నాకు విజయం దక్కలేదు. జాబ్కి నాకు అంత పెద్ద ఆశిస్తలేను. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను కాబట్టి ఏదైనా చిన్న అటెండర్ అయినా పర్వాలేదు, రికార్డ్ అసిస్టెంట్ అయినా పర్లేదు, జూనియర్ అసిస్టెంట్ అయినా పర్లేదు, ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే నా కుటుంబాన్ని పోషించుకుంటూ నా అమ్మా నాన్నతోని సంతోషంగా హ్యాపీగా గడుపుతానని ఈ టీవీ ముఖంగా కోరుకుంటున్నాను. నేను డిగ్రీ ఐటీఐ వరకు చదువుకున్నాను. అంత పెద్దగా ఏం ఆశిస్తలేను. నాకు వేములవాడ దేవస్థానంలోనైనా సీపర్ పోస్ట్ ఇచ్చినా కానీ నేను కళ్ళకు అద్దుకొని తీసుకుంటాను. అయ్యో సీపర్ చేస్తుండు కదా, ఊడుస్తుండు కదా, గింత చదువుకోని అని అంటే నాకు ఏ మాత్రం ఆమోషన్ లేదు. సీపర్ పోస్టుకైనా కానీ వేములవాడ రాజన్న దేవస్థానంలో ఒక చిన్న ఉద్యోగం దొరకడం చాలా అదృష్టం. సీపర్ పోస్ట్ అయినా నేను చేయగలుగుతాను.
సో నరేషు వికలాంగుడు అండి. నిజంగా చాలామంది కూడా నమ్మరు, చాలామందికి తెలిసిన విషయమే కానీ గుర్తుకుండకపోవచ్చు. తను ఒక వికలాంగుడు అయ్యుండి కూడా చాలామందికి కూడా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. ఎవరి బర్త్డే అయినా నిజంగా చెప్పాలంటే ఎలాంటి అధికారులు కానీ బర్త్డే అయినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే అయినా కూడా గుడి మీద లేకపోతే ఎక్కడ కనిపించినా కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తాడు, అన్నదానం చేస్తాడు, అలాగే పండ్ల పంపిణీ చేస్తాడు. కరోనా టైంలో కూడా మాస్కుల పంపిణీ కూడా చేసిండండి. ఒకసారి చూడొచ్చు, Odela Naresh ఒక వికలాంగుడు, తన తోటి వికలాంగులకు కూడా తనైతే హెల్ప్ చేస్తాడు. తన చేతిలో ఎంత ఉంటే అంత. అసలు మొన్న రీసెంట్గా కూడా ఒక గుడి మీద ఒక అతను ఉంటే కూడా అతన్ని అసహించుకోకుండా, అతను ఎలా ఉన్నాడంటే అసహించుకోకుండా తన పరిస్థితి చూస్తే అసలు ఎవరు ముట్టుకోం మనము. తన పరిస్థితి కూడా చూసి అందరూ చీ అంటారు, కానీ తను చీ అనకుండా తన దగ్గరకు వెళ్ళి తనకు తోచిన సహాయం చేసిండు, అన్నం కూడా తినిపించిండు. నేను అది కూడా మీకు చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఒక్కసారి చూడొచ్చు Odela Naresh ఎలా ఉన్నాడు, తను నడిచే విధానం కూడా ఒకసారి.
నేను వికలాంగుడై ఉండి కూడా 10 మందికి సహాయం చేశాను. కాళ్ళు లేని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, మతి సింసం లేని వాళ్ళకు, ఇలా రకరకాల మూగ వాళ్ళకు, రెండు చేతులు లేని వాళ్ళకు, రెండు కాళ్ళు లేని వాళ్ళకు, ఇలాంటి రకరకాల సేవా కార్యక్రమాలు చేశాను. కాళ్ళు లేని వాళ్ళకు చేశాను, చేతులు లేని వాళ్ళకు, వీళ్ళందరికీ ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు చేశాను. ఎన్ని రకాల సేవా కార్యక్రమాలు అండి. ఈ రోజులలో ఎవరు కూడా సేవా కార్యక్రమాలు చేయలేదు. నేను ఒక మంచి ఆలోచనతో మంచి గొప్పతోని చేశాను. ఈ సేవా కార్యక్రమాలు చేయడం వల్ల కూడా నాకు మొన్న రీసెంట్గా నన్ను గుర్తించారు. గుర్తించి హైదరాబాద్లో త్యాగరాజ ఉత్సవాల్లో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు ఇచ్చారు. వాళ్ళు గుర్తించారు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ ఎవరు గుర్తించలేదు. వాళ్ళు గుర్తించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వాళ్ళు గుర్తించి నాకేదైనా చిన్నపాటి ఉద్యోగం ఇస్తారని నేను రెండు చేతులు దండం పెడుతున్నాను.
సో చూసారు కదండి Odela Naresh పరిస్థితి. ఒక వృద్ధులైన వాళ్ళ అమ్మ నాన్న, అలాగే ఒక తమ్ముడు చదువుకుంటున్నాడు. ఇప్పుడు తన కష్టం పైనే వాళ్ళ అమ్మా నాన్నని చూసుకోవాలి, అలాగే వాళ్ళ తమ్ముడిని కూడా చూసుకోవాలి. సో జాబ్ లేదక్క, నేను పోటీ పరీక్షలకు రాశాను కానీ ఒక 10 మార్కులలో పోయిందక్క, ఇప్పుడు నాకు జాబ్ కూడా లేదు. సో ఇప్పుడు నేను టెంపుల్ పైన, నేను ఇప్పుడు దేవస్థానం పైన అయితే ఇప్పుడు బ్యాగ్స్ అయితే నేను సేల్ చేసుకుంటున్నాను. కానీ ఏ అధికారులు కూడా నన్ను పట్టించుకోవడం లేదు. చిన్న బ్యాగులు వచ్చే ఆదాయంతో నేను అమ్మా నాన్నని చూసుకోవాలి, ఇటు తమ్ముని కూడా చూసుకోవాలి, పైగా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాక. ఎందుకంటే నేను ఒక వికలాంగుణ్ణి అయ్యుండి కూడా నేను నాతోటి అంటే ఇంకా ఇక్కడ నన్ను కనిపించిన కూడా వికలాంగులకు కూడా నేను చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నా అని చెప్పేసి అంటున్నాడండి. సో తనకు కూడా ఒక మంచి జాబ్ రావాలని మన టీవీ ఛానల్ తరపున, మన వేములవాడ న్యూస్ ఛానల్ తరపున కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజంగానేనండి చాలా నాకు తెలిసిన మటుకు Odela Naresh ఒక 3, 4, 5 ఇయర్స్ నుంచి నాకు తెలుసు. అప్పటి నుంచి కూడా తను అక్కడ దేవస్థానంలోనే బ్యాగ్స్ సేల్ చేస్తాడండి. ఎక్కడ కనిపించిన అక్క అక్కని ప్రేమగా ఆప్యాయంగా దగ్గరికి వచ్చి పలకరిస్తాడు. నన్నే కాదండి చాలా మందిని, అంటే కొంచెం కూడా ఈగో లేదు, ఈగో లేకుండా తను నేను ఎందుకు మాట్లాడివ్వాలి అని అలాంటి లేకుండా, ఎలాంటి ఈగో లేకుండా యాటిట్యూడ్ కూడా చూపించాడు అండి. ప్రేమగా దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. అంత మంచి వ్యక్తి అండి. తన సేవా కార్యక్రమాలు చేస్తుంటేనే మనకు అర్థమైపోయింది తను ఎంత మంచి వ్యక్తి అనేది. ఎందుకంటే మన దగ్గర ఒక 10 రూపాయలు ఉంటేనే మనము దాన ధర్మాలు కూడా ఎంతో కొద్ది మంది మాత్రమే చేస్తారు. కానీ తను వికలాంగుడు అయ్యి ఉండి కూడా అరే 10 రూపాయలు ఉంటే నేను మా అమ్మకి ఏదో తీసుకుపోతా, మా నాన్నకి ఏదో తీసుకుపోతా అని ఆలోచించకుండా నా బాధ ఎదుటి వాళ్ళు కూడా పడద్దు అన్న ఉద్దేశం కొద్దీ తనకు తోచిన సహాయం చేస్తున్నాడండి. సో మనం కూడా కోరుకుందాం, తను కూడా ఒక మంచి జాబ్ వచ్చే ప్రయత్నం కూడా మనం చేద్దాం.